బీఆర్ఎస్ నుంచి కవితను బయటకు పంపే సమయం ఆసన్నమైనట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కు అనుబంధంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టీబీజీకేఎస్ అధ్యక్ష పదవి నుంచి కవితను తొలగించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, సీనియర్ నేత మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ను టీబీజీకేఎస్ కు ఇన్ఛార్జ్ గా నియమించారు. ఈ మార్పు చిన్నదిగా కనిపిస్తున్నా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ నుంచి కవితను బయటకు పంపేందుకు జరుగుతున్న ప్రయత్నాలలో తొలి అడుగు అనే కామెంట్స్ వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీకి సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలిగా ఉంటూ అనుసంధాన కార్యకర్తగాను పనిచేస్తున్నారు కవిత. ఇప్పుడు ఆ బంధం పూర్తిగా తెగిపోయింది. ఈ పరిణామం ముందే ఊహించారో ఏమో గాని ఇటీవల తెలంగాణ జాగృతి కార్యకలాపాలను విస్తృతం చేస్తూ సింగరేణి జాగృతి అనే సంస్థను పెట్టారు. ఇప్పుడు కేటీఆర్ తీసుకున్న నిర్ణయంతో మరోసారి బీఆర్ఎస్ తో కవిత ప్రయాణం ఎన్నాళ్ళు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
ఈశ్వరన్న తను స్వయంగా తను బొగ్గుగని కార్మికుడు, చాలా సీనియర్ నాయకుడు. మా జగిత్యాల జిల్లాకు కూడా మేము ఆయనను పెద్దనగా పిలుచుకుంటాం. అటువంటి నాయకుడికి ఇన్ఛార్జ్ ఇవ్వడం డెఫినెట్గా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మంచిగా పనిచేస్తుందని, చేయాలని కూడా కోరుకుంటున్నాం. Thank you. ఈశ్వరన్న తను స్వయంగా తను బొగ్గుగని కార్మికుడు, చాలా సీనియర్ నాయకుడు. మా జగిత్యాల జిల్లాకు కూడా మేము ఆయనను పెద్దనగా పిలుచుకుంటాం. అటువంటి నాయకుడికి ఇన్ఛార్జ్ ఇవ్వడం డెఫినెట్గా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మంచిగా పనిచేస్తుందని, చేయాలని కూడా కోరుకుంటున్నాం. Thank you. ఈశ్వరన్న తను స్వయంగా తను బొగ్గుగని కార్మికుడు, చాలా సీనియర్.
తాజాగా బీసీ రిజర్వేషన్ బిల్లుపై మీడియా చిట్చాట్లో కవిత చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని చూస్తున్నట్లుగానే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ కరెక్టేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ వాళ్ళే ఆర్డినెన్స్ వద్దని చెప్తున్నారని అన్నారేమో, అది తప్పు అని కూడా నిర్ధారించారు కవిత. బీసీ రిజర్వేషన్ అంశంలో బీఆర్ఎస్ వాళ్ళు తన దారికి రావాల్సిందేనని, ఇందుకు నాలుగు రోజుల టైం పడుతుందేమోనని చెప్పుకొచ్చారు. అలాగే తీన్మార్ మల్లన్న తనపై చేసిన కామెంట్స్ కు పార్టీ రియాక్ట్ కాలేదని, అది తన విజ్ఞప్తికే వదిలేస్తున్నట్లు చెప్పారు కవిత. ఈ పరిణామాలు చూశాక కవితకు బీఆర్ఎస్ కటీఫ్ చెప్పే సందర్భం తొందరలోనే ఉన్నట్టుందని అనుకుంటున్నారు. ఇప్పుడు టీబీజీకేఎస్ నుంచి కవితను సాగనంపడం చూస్తుంటే రానున్న రోజుల్లో కీలక పరిణామాలు తప్పవనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే సింగరేణి బెల్ట్ లో కవిత ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? బీఆర్ఎస్ మునుపటి బలాన్ని చాటుకుంటుందా, లేక కవిత వేరు కుంపటి వల్ల చీలిపోతుందా? ఏం జరుగుతోంది చూద్దాం.